ఉన్నాయి ఓకే నాకు టైం లేదు నేను ఆయన నాకు చాలా టైం ఉంది నేను ఆపుతా తప్ప ఎందుకో నెంబర్ ప్లేట్ లేదు అక్కడ వేయించుకోడానికి టైం లేదు కదా మా వాడి వేయిస్తాడు వెళ్ళి లంచ్ లంచా బోద్వా తినడానికి టైం లేదు అక్కడ సాంబార్ లేదు ఒరిగేసుకో ఆ ఆయనమా సార్ ఈడ ఆటోని గోల్వ బస్సు తోలుతున్నాడు తోలుతున్నాడు సార్ ఏంటి బాబో కెల్లారా అడ్డంగి దారికి రాశారు రే వీడు మాట కొంచెం తేడా కొంచెం చెక్ చేయి అయ్యి బాబోయ్ పట్టపగలే మసింది నోట్లో ఎట్టేస్తాను రా ఇది ఏమైనా మందు తాగే టైం మందుకోసం కోసం కాదురా మజ్జిగ వాసం కోసం మజ్జిగ ఇదేటండి మిస్ అక్కడెట్టుకుని పొల నోట్లు పెట్టారా పోదు సార్ ఇంకా బోన్ చేయలేదు ఊరుకోండే బోన్ చేయలేదు అంత రేటే ఇప్పుడే నాకు చికెన్ ముక్కలు వేసుకునే బిర్యానీలు కడుపు నుండి తినేసే చెయ్యి కూడా నాకు వేసుకుని వచ్చేసేదండే కాకపోతే వాసం చూసుకోండి చాలా నాకేడు సార్ అందుకే బాగా ఒళ్ళు వేడి చేసి అదో టైప్ లో డ్రైవ్ చేస్తున్నాడు. రేయ్ వీడికి కార్ రేస్ పెట్టి వీడికి రెండు కార్ రేస్. ఏంటి మేడం ఈ స్పీడ్ ఏంటి? సార్ సార్ అర్జెంట్ గా ప్రోగ్రామ్ వెళ్తున్నాను ప్లీజ్ సార్. ఏయ్ చమక్ చంద్ర జబర్దస్. ఓకే సార్. ఇది ఉంచుకొని ఈ రోజు కొట్లండి సార్. ఏంటి ఇచ్చింది పద. నిప్పు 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 నిప్పు. ఆ ఇది తీసుకోని ఆ నిప్పు నా సార్ ప్లీజ్. ఏ చంద్ర కమాన్ కమ్ బట్టే బాస్ ఏం చంద్ర పది ఇరవై ఇచ్చి ఎస్కేప్ అయిపోదాం అనుకున్నావా సార్ సార్ సడన్ గా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉంటాను ఎంటర్టైన్మెంట్ అవును సార్ అప్పుడు నన్ను ఎంటర్టైన్ చేయి పంపించేస్తాను అంటే మంది లంచ్ కాన్సెప్ట్ కదా లంచ్ తర్వాత చంద్ర వచ్చాడు ఎంటర్టైన్ చేయని అవును రా నన్ను ఎంటర్టైన్ చేస్తానని చెప్పి నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేలా చేశారు థ్యాంక్ యూ సార్ సరే అక్కడికి లంచ్ చేసేయాలండి మరి మీరు ఎంత మంచి సార్ ఫ్రీ లంచ్ పెడుతున్నారు ఫ్రీయా పేమెంట్ కట్టి ఎల్లాలి ఇదేం కాన్సెప్ట్ సార్ బాబ్ బంగారం కాన్సెప్ట్ ఏ అక్కడ దగ్గర వసూలు చేయాలి మొత్తం ఆ బాబు ఇలా చూడయ్యా హాస్పిటల్ కి వచ్చి డబ్బు కట్టలేక అడుక్కోలేక సరైన తిండి తినక చూడండి అయ్యా ఎలా పడున్నారు బాబు నీ చేత్తో వాళ్ళకు ముద్ద పెట్టయ్యా థ్యాంక్ యూ అండి మిమ్మల్ని చాలా ఇబ్బంది లేదండి ఇదిగోండి మేడం మై బ్లడ్ అండ్ రెండు భోజనాలు లక్ష రూపాయలు కమిషన్ సారీ మా వాళ్ళకి లెక్క తెలియక డ్రా డ్రా రా చేయటం ఏంటండి అసలు మీరు ఫుడ్ అమ్మలేదా అది తక్కువ సార్ మీకు అబద్ధం చెప్పడం కూడా రాదు రే సార్ తప్పేముంది ముందు అమ్మడం మొదలు పెట్టాం కానీ సార్ కనిపించిన పేదలందరికీ జాలి పడి మరీ అన్నదానం చేశారు అడగందే అమ్మన్నా అన్నం పెట్టదంటారు మా సార్ అడగకుండానే అందరికి అన్నదానం చేశారు మేడం మా భోజనం పది మంది పేదవాళ్ళ ఆకలి తీర్చిందంటే ఆ పుణ్యం మాకు కూడా దక్కనివ్వండి ఈ రోజుల్లో కూడా మీలాంటి మంచి మనసున్న మనిషిని కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది మీరు చేసిన ఈ హెల్ప్ గురించి ఇంట్లో చెప్తే భోజనానికి తీసుకురమ్మని నానమ్మ మరీ మరీ చెప్పింది మీరు ఆగండి వర్కర్స్ అందరికి తలో వంద రూపాయలు ఇవ్వండి బాగా కష్టపడ్డారు టిఫిన్ చేసి ఇంటికి వెళ్తారు రెండు వెళ్ళండి కూడా ఇడ్లీ బాట సార్ ఆ శాస్త్రిగా ఎక్కడ్రా మర్యాదగా తీసిన వీడియో నాకు ఇవ్వ లేకపోతే నీ శవం కూడా దొరకదు నీ బెదిరింపులకు భయపడినా శాస్త్ర ఎలాగైనా బయటకు తీసుకొస్తా మీ కుళ్ళు చరిత్ర మొత్తం నా వెబ్సైట్ లో రాసి నిన్ను ఎమ్మెల్యేని ని జైలుకు పంపిస్తా నువ్వు సిటీకి మేయర్ కాదు కదా కార్పొరేటర్ కూడా కానివ్వను నీ కత్తి కంటే నా కలం చాలా గొప్పది చెప్పావురా ఇదే కదా బార్డర్ అర్ధ సెంచురీ చేశా థ్యాంక్స్ వెరీ మచ్ హ్యాపీ జర్నీ అలా నమస్తే ఎవరే పుచ్చపట్లా నమస్తే తమ్ముడు మల్లేషా ఈ మూర్తి గారిని చంపావు సరే ఆ శాస్త్రి గారు ఎక్కడున్నాడో తెలిసిందా తెలియదు రామా మళ్ళీ మొదటికి వచ్చిందిరా రామా నాకు టెన్షన్ పెరిగిపోతుంది స్వామి శాస్త్రి గారు గాని ఆ వీడియో గాని బయటకు వచ్చింది అనుకో ఎలక్షన్స్ లో నేను ఎమ్మెల్యేగా హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతా నేను నువ్వు మేయర్ గా టూ హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతావు నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు మన వాళ్ళు రోజు ఆ శాస్త్రి కూతురిని భయపెడుతున్నారు రోజు భయపెడుతున్నారా బతుకులాడుతున్నారని కాదు కొంచెం డోస్ పెట్టండి రా అలాగే అన్నా ఏదో ఒక రూట్ లో ట్రాచర్ పెట్టండి రానేమో అర్థమైందా బంగారు నా బంగారు వచ్చింది బయటికి మళ్ళీ వెళ్తున్నా దా జాగ్రత్త అడ్డాడు చేసేవాళ్ళు పెళ్ళాలు ప్రేమిస్తారా ఇంతగా నానిమా తిను ఏం తినబంటారే నా కొడుకుతో కలిసి రోజు మనందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫోన్ చేసేవాళ్ళు నాకు అన్నం సహించడం లేదే నానమ్మా నేను కూడా ఏడోటి మొదలు పెడితే చిన్న పిల్లలు ఏమీ పోతారో చెప్పు ప్లీజ్ నానమ్మ నా కోసం హలో నేను జర్నలిస్ట్ మూర్తి గారి భార్యనండి మీ నాన్నగారి విషయం ఒకటి అర్జెంట్గా మీతో మాట్లాడాలి ఎక్కడికి రావాలి ఏంటి ఎంట్రీ అని షాక్ అయ్యావా ఏం చేయమంటావు మన ఇద్దరికి ప్యాచ్ అప్ అయిపోయింది నీతో ప్రైవసీగా మాట్లాడాలంటే నువ్వు అసలు సింగిల్ గానే దొరకటం లేదు అందుకే దొంగ మొగుల్లో చిరంజీవి గారి దారి కట్టం కాచేసా బాబా తప్పుకో చాలా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నా వెళ్ళిపో ఎవరు వద్దన్నారు కానీ మన పెళ్లి ఎప్పుడో చెప్పు నీకేమన్నా మెంట్లా నేనే సిచ్యువేషన్ లో ఉన్నా నువ్వేం మాట్లాడుతున్నావు మీ ఫాదర్ గురించాగా నిన్నే ఓ పంతులు గారిని కలిసా ఆయన ఏమన్నా తెలుసా మనకి పెళ్లి అయ్యి ఇదిగా బుల్లి బత్తాయి అంటే వారసులు పుడితే కేసులు మొత్తం మాఫీ అంటా నా మాట విను ఇంక ఎన్నో వసంత రాత్రులు వృధా చెట్టు కాసిన బత్తాయి కోసు తింటనే అర్థం పరమార్థం నువ్వు అను ఒక వారంలో ముహూర్తం పెట్టిచ్చేస్తా మా నాన్నకి ఇలా జరిగిందని మేమంతా ఏడుస్తుంటే నువ్వు ఇలా రోడ్ మీద ఆపి అసహ్యంగా మాట్లాడతావా ఇంకోసారి నా దగ్గర పెళ్లి టాపిక్ ఎత్తావో చచ్చవే హలో హలో వస్తున్నానండి నేను వెళ్ళిపోతున్నానండి ఇప్పటికీ చాలా ఆలస్యమైంది నేను మీకు మళ్ళీ ఫోన్ చేసినప్పుడు మీరు వద్దరు కానీ బాయ్ వెళ్ళే పని కూడా నాశనం అయింది మళ్ళీ పెళ్లి ఊసెత్తావంటే